నిరుపేదలతో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ అధ్యక్షతన పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగానాయుడు మాట్లాడుతూ, సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇల్లు లేని నిరుపేదలకు పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని, నిర్మాణానికి హౌసింగ్ లోన్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని పిలుపు ఇవ్వడం జరిగిందని అన్నారు. మన నంద్యాల జిల్లాలో నవంబర్ 18వ తారీఖున అన్ని మండల గ్రామాల సచివాలయంలో ఇల్లు లేని నిరుపేదలతో వ్యక్తిగత అర్జీలను ఇప్పించడం జరుగుతుంది. రెండవ విడత మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఇల్లు లేని నిరుపేదలతో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర బాధితులతో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామన్నారు. ఈ ఉద్యమాలకు ప్రభుత్వం నుండి స్పందన రాకపోతే పేద ప్రజల కోసం నంద్యాలలో మంత్రి ఇల్లును ముట్టడిస్తామని అన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ. ఎన్నికల్లో గత కూటమి ప్రభుత్వం మేము పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పి ఎన్నికల హామీలో వాగ్దానం చేశారు.
ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము గత ఎన్నికలలో జగన్ ప్రభుత్వము సెంటున్నర ఇచ్చినాడు, 1,80,000 బిల్డింగ్ కట్టించుకొని ఇచ్చినాడు. మరి మేము అధికారంలోకి వస్తే మరి 4 లక్షల హౌసింగ్లు ఇస్తాము, ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే తెలియజేస్తున్నాము, నంద్యాల పట్టణంలో 42 వార్డులలో అనేక మంది నిరుపేదలు ఉన్నారు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు గడుపుతూ మరి వారికి సరైన ఆధార్ కార్డు లేక, రేషన్ కార్డు లేక మరి అనేక ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారిని గుర్తించి మరి సచివాలయంలో పోయిన 18 తారీఖు సచివాలయంలో కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎంఆర్ఓ గారికి కూడా అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. మరి వెంటనే మీరు వెరిఫై చేసి ఎవరైతే అర్హులైన నిరుపేదలు ఉన్నారో వారికి ఇంటి స్థలాలు ఇచ్చి పక్కా ఇళ్లకు మరి టౌన్ లో 2 సెంట్లు స్థలం ఇస్తే గానీ మరి వారి జీవనోపాధికి ఉపయోగకరంగా ఉంటది. మరి అదే విధంగా ఇప్పుడు పెరిగిన ముడి సరుకులు ఒక బిల్డింగ్ కట్టించుకోవాలంటే దాదాపు అంటే 5 లక్షల వరకు మరి వస్తది. వాటినంటిని అమలు చేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ రోజు నంద్యాల పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ ధర్నాకు మరి ముఖ్య అతిథులుగా మన సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనారాయణ గారు హాజరు కావడం జరిగింది. మరి ఈ
ప్రాంతాల్లో సెంటున్నర ఇచ్చాడు, అవి ఏమాత్రం సరిపోవని చెప్పేసి ఇదే నంద్యాలలో అప్పటి ముఖ్యమంత్రిగా, అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు, ఆయన పక్కనే ఉన్నటువంటి మంత్రిగా ఇప్పుడు ఫరూక్ గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. మేము అధికారం లేకొస్తే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళు అధికారం లేకొచ్చి 6 నెలల కాలం అయితా ఉంది. ఈ 6 నెలల కాలం అయినప్పటికీ దీనిపైన మొన్ననే క్యాబినెట్ లో కూడా మేము ఇస్తాం ఖచ్చితంగా పట్టణ ప్రాంతాల్లో అని చెప్తా ఉన్నారు. కానీ మేము అడుగుతా ఉన్నాం, నంద్యాల అయ్యా రాష్ట్ర మంత్రి గారు ఫరూక్ గారు, మీరు వెంటనే స్పందించి ఈ నంద్యాల టౌన్ లో 80,000 మంది ముస్లిం మైనార్టీలు ఉన్నారు, అదేవిధంగా దళితులు ఉన్నారు, అదేవిధంగా బీసీలు, అణగారిన వర్గాలు, ఒక ఇంట్లో 5-6 కుటుంబాలు జీవనం సాగిస్తా ఉన్నాయి. మీరు ఆ ఎన్నికల సందర్భంగా అన్ని ఇల్లు కూడా చూశారు. ఇల్లు లేని పేద ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ గోడు వినిపించి మీరు ఇప్పటికైనా మీరు పట్టాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీరు ఎక్కడైతే క్యాంప్ ఆఫీస్ నిర్వహిస్తా ఉన్నారో మంత్రి గారి క్యాంప్ ఆఫీసులోనే మేము రాబోయే రోజుల్లో మీరు ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే మీ ఇళ్ల దగ్గరే ప్రజల్ని సమీకరిస్తాం. ఈ రోజు కేవలం కొంతమంది మాత్రమే వచ్చారు. నంద్యాల పట్టణంలో గత ప్రభుత్వంలో 13,000 మందికి ఇళ్ల స్థలాలు లేవని మీరే నిర్ణయించారు, మీ ప్రభుత్వ అధికారులు నిర్ణయించారు. ఇప్పుడు అవి 20,000కు చేరుకున్నాయి. 20,000 మంది ఈ పట్టణంలో పేద ప్రజలు ఇల్లు లేని, గూడు లేక వాళ్ళు ఉన్న అద్దె నివాసాల్లో లేకపోతే అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంతకన్నా ప్రధానమైన కార్యక్రమం లేదు కాబట్టి తక్షణమే నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలకి 20,000 కుటుంబాలు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న